శ్రీ సాయిబాబా దయాసాంద్ర నారాయణాది త్రిమూర్త్యాత్మక రామకృష్ణాంజనాదేవ దత్తాది దివ్యావతార స్వరూప ఈ పుణ్యధరిత్రియందున్ భక్తానుకంపార్థమై లీలతో దేహముందాల్చి నీ సేవలంజేయు భక్తాళికిన్ భక్తియున్ ముక్తియున్ గూర్చి ఆపత్తులన్ బాపి యోగంబు క్షేమంబు చేకూర్చి రక్షించు దివ్య స్వభావ నమస్కారమర్పింతు. లోకంబులో జాతి భేదాలన్న విన్గల్పించుకొన్నట్టివేగాని సత్యంబుగా లేవు లేవంచు భక్తాళికిందెల్పు చందంబునన్. ప్రతి గ్రామంబులో విప్రగేహంబునన్ జన్మముంగాంచి బాలుండవయ్యుండ నీ తల్లిదండ్రుల్ పకీరొక్కనింగాంచి నిన్నిచ్చివేయంగా ఐదేడుల సాధు పోషంబులో నుండి యాపిమ్మటన్ వెంకుసా పేరుతో నొప్పు నాదేశ ముఖ్యుండు గోపాలరాయుండు నించెంత కుంజేర్చి సద్బోధనల్ చేసి జ్ఞానోపదేశంబుగా వించి నిన్నంపివేయంగా నీ సంగతుల్ దేశమందెవ్వరున్ గాంచగుండంగ సంచారముంజేసి పూర్వపుణ్యంబు పక్వంబుగా నొప్ప గోదావరి నదీ తీర ప్రాంతంబులోనున్న షిరిడియన్ గ్రామంబునంజొచ్చి అచ్చోటనున్నట్టి యావేప వృక్షంబు క్రిందన్ మహాప్రీతితో నిల్చి నీవచ్చటన్ క్రింద గూర్చున్న యాకొమ్మ కుంచాల మాధుర్యయుక్తంబుతో యాకులం గూర్చి యాచంత పాడుబట్టట్టి చోటన్ మసీదొక్కటిన్ గాంచి ఎచ్చోటనే సుస్థిరంబైన వాసంబు జేయంగ కాంక్షించి యద్దానికిన్ ద్వారకామాయి నామంబు గల్పించి నీ చెంతకున్ కర్మశేషంబులంచేరు నామానవానీకమున్ దుఃఖవారాశి నుండి లేవదీయంగా నీ జేయులీలా విశేషంబునన్నంగ నేరీతి వీలౌను. ప్రాపంచికార్థంబులన్ గోరు నవ్వారికిన్ ఉద్యోగముల్ ద్రవ్య లాభంబు జేగూర్చుచున్ కొందరిన్ సర్వలోకాది నాదుండు సర్వేశ్వరుండైన యాదేవ దేవుపై భక్తి భావంబు సూచింపుచున్ కొందరిన్ ముక్తి మార్గంబు కాంక్షించు మర్చాళి నింజేర్చి దృశ్యంబు నశ్యంబు జీవేశ్వరుల్ వేరు గారంచు నాత్మానుసంధాను భావంబు బోధించుచున్ కొందరిన్ బ్రోచి పంచప్రదేశంబులన్ తెచ్చుకొన్నట్టి భిక్షాన్నముందెచ్చి రోజంతయున్ పుష్కలంబైనట్టి ద్రవ్యంబుతోడన్ మహావైభవైపోతుండవైయుండి సాయంత్రమౌ వేళకున్ సర్వమున్ సాధులోకాలికిన్ ఖర్చుగావించి పూర్వం పురీతిన్ పకీరై మదిన్ భేదభావంబు లేకుండగా అందరిన్ చేర్చి నీపైన భారంబు సర్వంబునన్ నిల్పుచున్ సద్గురుండంచు నిన్నే సదా నమ్మి సేవించు జీవాళి కార్యంబులెల్లన్ సానుకూలంబగా తీర్చుచున్ కొంగు బంగారమై వారి రక్షించు సద్భక్త చింతామణి. నేడు నీ దివ్య పాదంబులుంగాక గత్యంతరం బేది లేదంచు నీ చెంతకుంచేరు మమ్మెల్లరన్ కాపాడుమా దీనబంధు శ్రీ సాయినాథ. నమస్తే నమస్తే నమగ. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.